భారతదేశ అత్యున్నత న్యాయ వ్యవస్థ పట్ల అపారమైన గౌరవం, నమ్మకంతో నా మదిలో ఉన్న ఒక రెండు ప్రశ్నలకి సమాధానాలు వెతుక్కునే ప్రాసెస్లోనే వీడియో చేస్తున్నా తప్పితే ఈ వీడియో ద్వారా నేను ఎక్కడ కూడా భారతదేశ అత్యున్నత న్యాయ వ్యవస్థని ప్రశ్నించినట్టు కాదు, లేదా అవమానపరిచినట్టు కాదు, లేదా కించపరిచినట్టు కూడా కాదని నా మనవి. నా రెండు ప్రశ్నలు ఏంటంటే, మొట్టమొదటి ప్రశ్న, గత పన్నెండు సంవత్సరాలుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి బెయిల్ మీద ఉన్నాడు. భారతదేశ చరిత్రలో మొట్టమొదటి వ్యక్తి పన్నెండు సంవత్సరాలుగా బెయిల్ మీద ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని నా అభిప్రాయం. ఏ రకంగా అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత పన్నెండు సంవత్సరాలుగా బెయిల్ మీద ఉన్నాడో, అలానే ఒక సామాన్య పౌరుడికి కూడా పన్నెండు సంవత్సరాలుగా బెయిల్ మీద ఉండే వెసులుబాటు ఉంటుందా అని నా ప్రశ్న. రెండో ప్రశ్న ఏంటంటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద పద్దెనిమిది కేసులు ఉన్నాయి. రకరకాల కేసులు, సిబిఐ కేసులు, ఈడీ కేసులు, ఫోర్ ట్వంటీ కేసులు, మనీ లాండరింగ్ కేసులు, ఇక రకరకాల కేసుల మధ్యలో గత ఐదు సంవత్సరాల ఎనిమిది నెలలుగా జగన్మోహన్ రెడ్డి ఏ కేసులో కనీసం వాయిదాకు కూడా కోర్టు మెట్లు ఎక్కలేదంటే, ఇదే వెసులుబాటు సామాన్య పౌరుడికి కూడా కలుగుతుందా, ఉంటుందా అని నా ప్రశ్న. ఎందుకంటున్నానంటే, నా మధ్యలో ఈ క్వశ్చన్స్ ఎందుకు వస్తున్నాయంటే, భారతదేశ న్యాయ వ్యవస్థలో సామాన్య పౌరులకి ఒకే న్యాయము, ఇలా డబ్బున్న వాళ్ళకి ఒకే న్యాయం ఉంటుందని నేను నమ్ముతా. కానీ జగన్మోహన్ రెడ్డి విషయంలో ఎక్కడో ఏదో తప్పు జరుగుతుంది అని బలంగా ఒక సామాన్య పౌరుడిగా నేను ఫీల్ అవుతున్నాను అనుకుంటున్నా. ఎందుకంటే చాలామంది ప్రజల్లో ఈ క్వశ్చన్స్ ఉన్నాయి, కానీ చాలామంది ధైర్యం చేయకో సాహసం చేయలేకో అడగలేకపోతున్నారు. కానీ నాకు ఈ క్వశ్చన్స్కి ఎవరో ఒక సమాధానం చెప్తారని నేను భావిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
జై జగన్! జగన్! జై జగన్! జై జగన్! C M C M C M C M C M C M C M C M C M C M C M C M C M. Jai Jagan!